రసాయన ఎరువులు లేక కృత్రిమ ఎరువులు ఇవి కర్మాగారాల్లో తయారవుతాయి కాబట్టి వీటిని కృత్రిమ ఎరువులు అని పిలుస్తున్నారు. నత్రజని, భాస్వరం, పొటాష్తో కూడిన ఈ ఎరువులను urea, DAP, super phosphate, potash వంటి పేర్లతో మార్కెట్లో అమ్ముతూ ఉన్నారు. యూరియా గుళిక రూపంలో ఉంటుంది. నాగార్జున, ఉజ్వల, గ్రోమోర్ లాంటి కంపెనీలు యూరియాని మార్కెట్లో అమ్ముతూ ఉన్నారు. మంగళ యూరియా 46% అంటే నూటికి 46% మాత్రమే నత్రజని ఉంటుంది. యూరియా యొక్క అణు నిర్మాణము CONH2 twice. యూరియాని రైతులు పంట పొలాల్లో పరిమితికి మించి వేస్తూ ఉన్నారు. అందువల్ల మొక్కలు బాగా ఏపుగా పెరిగి పూత రాకుండా పోతూ ఉంటుంది. కాబట్టి రైతులు నత్రజని వేస్తే ఆకులు ఆకుపచ్చగా ఉంటాయి, భాస్వరం వేస్తే వేర్లు బలంగా ఉంటాయి. ఇది మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఎరుపు రంగులో ఉంటూ ఉంటుంది. మ్యూరేట్ ఆఫ్ పొటాష్, పొటాషియం గనక వేసినట్లయితే గింజల యొక్క గట్టితనం ఎక్కువగా ఉంటుంది. భూమి లోపల గనుల రూపంలో, గనుల్లో ఇది దొరుకుతూ ఉంటుంది. రాయి రూపంలో లభిస్తూ ఉంటుంది. పెద్ద పెద్ద కర్మాగారాల్లో ఈ రసాయన ఎరువుల్ని తయారు చేస్తూ ఉన్నారు. అయితే రసాయన ఎరువుల వలన పంటలకు లాభం ఉన్నప్పటికీ నష్టాలే అధికంగా ఉన్నాయి. ఇవి అకర్బన లవణాలతో తయారవుతాయి. ఈ ఎరువులు వాడటం వలన నేలకు హ్యూమస్ చేరదు, అంటే తేమ శాతము తక్కువగా ఉంటుంది. అధిక పరిమాణంలో నత్రజని, భాస్వరం, పొటాష్ నేలలో చేరటం వలన ఆమ్లత్వము, క్షారత్వము పెరిగి పంటల దిగుబడి తగ్గిపోతుంది. క్రమంగా నేల ఆరోగ్యం కూడా తగ్గిపోతుంది. కాబట్టి రసాయన ఎరువుల్ని చాలా తక్కువ మోతాదులో పరిమితికి లోబడి వాడాల్సి ఉంటుంది. వ్యవసాయ అధికారులు సిఫార్సు మేరకే వీటిని వాడాల్సి ఉంటుంది.
DAP, di ammonium phosphate, di ammonium phosphate ఇది రేట్ ఎక్కువ. అన్ని మూలకాలు అమోనియా ఉంటుంది మరియు ఫాస్ఫేట్ కూడా ఉంటుంది. కాబట్టి మార్కెట్లో డిఏపిని ఎక్కువగా వాడుతూ ఉంటారు. రసాయనిక ఎరువులు ఎక్కువగా వేసినట్లయితే బాగా పంటల దిగుబడి వస్తుందని రైతుల్లో అపోహ ఉన్నది. కానీ ఇది నిజము కాదు. భూసార పరీక్ష చేపించుకుని మాత్రమే ఈ రసాయన ఎరువులు వాడాలి. వాతావరణం, నీరు, నేల అన్నీ కలుషితమైపోతూ ఉన్నాయి. చెరువుల్లో ఈ నీరు చేరినట్లయితే మొక్కలు, జలచరాలు కూడా నశించిపోతూ ఉంటాయి. కాబట్టి రసాయనిక ఎరువుల్ని చేలల్లో ఎక్కువగా వేసినట్లయితే నేల మొత్తము కూడా ఆమ్ల స్థితికి కానీ క్షార స్థితికి కానీ చెడిపోయి పంట దిగుబడి బాగా తగ్గిపోతూ ఉంటుంది. ఇవి కాకుండా నత్రజని, భాస్వరం, పొటాష్ లాంటి ఎరువులు మూడు కలిపి మార్కెట్లో కాంప్లెక్స్ ఎరువులుగా అమ్ముతూ ఉన్నారు. జింక్, ఇది కూడా సూక్ష్మ మూలకము. తగిన పరిమాణములో జింకు కూడా వేయాల్సి ఉంటుంది. NPK, nitrogen, phosphorus, potassium. నత్రజని 10, 26, 26% కాడికి మిగిలిన ఎరువులు ఉన్నాయి. 18, 24, 12. NPK అంటే మొదటి అంకె నత్రజని, రెండో అంకె భాస్వరం, మూడో అంకె పొటాషియానికి సంబంధించినటువంటిది. వీటిని కాంప్లెక్స్ ఎరువులు అంటారు. 15, 15, 15 మూడు ఎరువులు సమపరిమాణంలో ఉన్నాయి.